లో స్త్రీశక్తి పథకంతో ఉద్యోగులకు సంబంధించి ఆర్టీసీ అంటే పీటీడీ ఉద్యోగులకు సంబంధించి అనేక ఇబ్బందులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. బస్సులో స్త్రీశక్తి పథకం అమలు సమయంలో ఆర్టీసీ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ కోరింది. టిమ్స్కు ఛార్జింగ్ సరిపోవటం లేదని, బస్టాండ్లో వాటి ఛార్జింగ్ పాయింట్లు ఏర్పాటు చేయాలని, పవర్ బ్యాంకులు ఇవ్వాలని విజ్ఞప్తి చేసింది. టిమ్స్లో మహిళల ఉచిత ప్రయాణం బటన్ ప్రక్కనే ప్రింట్ అనే బటన్ ఉండటంతో పొరపాట్లు జరుగుతూ ఉన్నాయని, వీటిని వేరువేరు స్థానాల్లో ఉండేలా అయితే చూడాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అయితే ఉచిత ప్రయాణం బటన్ పక్కన ఈ ప్రింట్ అయితే ఉండటంతో పొరపాట్లు జరుగుతున్నాయి. వీటిని వేరు వేరు స్థానాల్లో ఉండేలా సాఫ్ట్వేర్లో మార్పులు చేయాలని చెప్పి కోరుతున్నారు. ఆన్ డ్యూటీలు స్పెషల్ ఆఫ్ డ్యూటీలుగా కూడా మార్చాలని, ఓవర్లోడ్ వల్ల మధ్యలో బస్సులు ఆపలేదని చెప్పేసి ఫిర్యాదులు పరిధిలోకి వస్తున్నాయని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి మొత్తం న్యాయం చేయాలని చెప్పేసి వీరికైతే మార్పులు అయితే చేయాలని చెప్పి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.